శృతి ఇంట్లో ఉన్న దోమలకి మందుని తీసుకొని వచ్చి స్ప్రే కొడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మీనా వచ్చి దగ్గుకుంటూ ఏం చేస్తున్నావు శృతి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి అయితే ఇదిగో దోమలు ఉన్నాయి కదా, ఈ దోమలకే స్ప్రే కొడుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఉన్నవి 2-3 దోమలే కదా, ఆ మాత్రానికి ఎందుకు ఈ స్ప్రే ఇంతలాగా కొట్టాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి మాత్రం 2-3 దోమలైనా సరే ఏవైనా కుడితే ఏమవుతుందో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం సరేలే అని చెప్పేసి అయితే శృతిని అలా విడిచిపెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో సత్యం అయితే వాటర్ తాగుతూ ఉంటాడు. ఇంతలో తనకి బాగా ఊపిరి అందకపోవటంతో ఏంటమ్మా మీనా ఏం జరిగింది, ఎందుకు ఇంత వాసన కొడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా శృతి దోమల కోసమని మందు స్ప్రే కొట్టింది మావయ్య, అందుకే ఈ స్మెల్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే అదేంటమ్మా ఇంత మందు కొట్టాలా, మరీ ఊపిరాడలేనంతగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో తనకి బాగా దగ్గు రావటంతో బాగా దగ్గుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా మాత్రం మావయ్య ఏమయ్యింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మావయ్య మాత్రం అవునమ్మా ఏదో నాకు గుండెల్లో గాబరగా ఉంది, నాకు ఊపిరి కూడా అందటం లేదు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ అలా పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా చాలా కంగారు పడిపోతూ వాళ్ళ మావయ్యని ఆటోలో ఎక్కించుకుంటూ వెళ్తూ హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అక్కడ ఉన్న బాలుకి ఫోన్ చేసి ఏమండి మావయ్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాను, మీరు కూడా త్వరగా వచ్చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. హాస్పిటల్కి ఎందుకు నాన్నని తీసుకొని వెళ్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం అవునండి మావయ్య గారికి ఊపిరి అందటం లేదు, అందుకే నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాను, నాకు ఎందుకో చాలా భయంగా ఉంది, మీరు కూడా త్వరగా వచ్చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.